అంతరిక్ష శాస్త్రవేత్త శ్రీ చందు సాంబశివరావు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అందరి కరతాళ ధ్వనుల మధ్యన వాలంటీర్స్.
కొట్టు కొట్టు.
రాత్రి బొల్లిముంత శివరామకృష్ణ గారి రంగస్థల కళా పురస్కారాన్ని అందుకున్నటువంటి నాటక అకాడమీ చైర్మన్ గుమ్మడి గోపాలకృష్ణ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఆత్మీయులు అయినటువంటి శ్రీ ఆలపాటి కృష్ణ సందీప్ గారు, డాక్టర్ ఆలపాటి కృష్ణ సందీప్ గారు, మైత్రి హాస్పిటల్స్ వారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. డాక్టర్ కృష్ణ సందీప్ గారండి, మైత్రి హాస్పిటల్స్ ఎండి, ఈ ఫౌండేషన్లో వారు కూడా ఉపాధ్యక్షులు. మిమ్మల్ని అది అది మీ మీకు రిక్వెస్ట్ చేశాం, గుర్తుపెట్టుకున్నందుకు ధన్యవాదాలు. కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అరవ రామ్ శ్రీ బొల్లిముంత వచ్చినటువంటి సంవత్సరన్నర కాలంలో ఆయన తెనాలికి మండలాధికారిగా వచ్చినటువంటి సంవత్సరన్నర కాలంలో.